నమస్తే, welcome to our channel. మంత్రి నారా లోకేష్ పై Deputy Speaker Raghurama Krishna raju ప్రశంసల వర్షం కురిపించారు. బాగు చేసే లీడర్ను చూస్తున్నాను అంటూ లోకేష్ ను పొగడ్తలతో ముంచెత్తారు. ఇంతకీ రఘురామ ఏమన్నారంటే, వ్యవస్థలు బాగుపడాలన్నా నాశనం కావాలన్నా నాయకుడే ముఖ్యం. నాయకుడి వ్యవహార శైలి మీదే వ్యవస్థ ఆధారపడి ఉంటుంది. గత ఐదేళ్లు ఏపీలో వ్యవస్థలు ఎలా నాశనమయ్యాయో చూసాం. అయితే వ్యవస్థ బాగుపడాలి అంటే ఏం చేయాలో మంత్రి నారా లోకేష్ అద్భుతమైన ప్రజెంటేషన్లో చూపించారు. నేను కమెంట్లు చేయటం తప్పితే ప్రశంసలు ఇవ్వను, కానీ మీరు ప్రజల మనసు దోచుకున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు అన్నారు రఘురామ. పాఠశాలలకు సున్నా ఒకటి రెండు కాకుండా మూడు నాలుగు ఐదు స్టార్లు ఉండాలని చెప్పారు రఘురామ. ఏ నియోజకవర్గంలో అయితే ముందుగా సున్నా ఒకటి రెండు లేకుండా చేస్తారో వారికి ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి కలిసి ప్రత్యేకంగా డిన్నర్ ఇస్తే ప్రోత్సాహకంగా ఉంటుందని చెప్పారు. ఎమ్మెల్యేలు తమ కోసమైనా విద్యార్థుల సంక్షేమాన్ని చూస్తారని, మీరు అంగీకరిస్తే మూడు నెలల్లో నేనే డిన్నర్కు వస్తానన్నారు రఘురామకృష్ణంరాజు. లోకేష్ సుమారు గంటా పదిహేను నిమిషాలు ప్రసంగించినా అప్పుడే అయిపోయిందా అన్నట్లుగా ప్రజెంటేషన్ ఇచ్చారని ప్రశంసించారు. లోకేష్ కల్పించిన నమ్మకంతో జూన్ జూలైలో పాఠశాలల్లో ప్రవేశాలు పెరుగుతాయనే విశ్వాసం వచ్చిందన్నారు రఘురామ. ఇక పాఠశాల విద్యాశాఖకు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల ఐదు కోట్లు, ఉన్నత విద్యాశాఖకు రెండు వేల ఐదు వందల ఆరు కోట్లు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ శాఖకు పన్నెండు వందల ఇరవై తొమ్మిది కోట్లు, సమాచార సాంకేతిక ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్స్ శాఖకు ఐదు వందల ముప్పై నాలుగు కోట్ల మంజూరుకు సభ ఆమోదం తెలిపింది. సభలోని సభ్యులే కాకుండా సభకు రాకుండా టీవీల్లో వీక్షించే శాసనసభ్యులు కూడా కాదనలేని విధంగా ప్రజెంటేషన్ ఉందని పరోక్షంగా వైసీపీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి స్పీకర్ కమెంట్ చేశారు. విద్యార్థి అసెంబ్లీ అనేది చాలా ఆసక్తికర విషయం. అప్పుడు మేం కూడా వచ్చి పైన కూర్చొని చూస్తాం. విద్యార్థుల నుంచి నేర్చుకోవాల్సింది కూడా ఉందంటున్నారు రఘురామ. ఏడాదిలో కనీసం అరవై రోజులైనా అసెంబ్లీ పనిదినాలు ఉండాలని సూచించారు. విద్యాశాఖలో సంస్కరణలపై ఇచ్చిన ప్రజెంటేషన్ బాగుందంటూ ఎమ్మెల్యేలంతా లోకేష్ దగ్గరకు వచ్చి అభినందించారు.